ఈడేమంటాడు, అల్లా కన్నా గొప్ప లేడు. మక్కాలో కూడా శివలింగమే, మక్కాలో కూడా శివలింగమే ఉంది.
అది రైట్ ఆన్సర్. మక్కాలో కూడా శివలింగం.
మరి సరే, నిజమే, మక్కా అల్లా నిజమే. అక్కడ అరేబియా దేశంలో ఏది వేసుకోవాలా? తెల్ల గౌన్ వేసుకుని, రుమాలు వేసుకుని, రింగ్ వేసుకుని 7 ప్రదక్షిణలు చెయ్యాలి. 5 పూట్లే నమాజు, ఏడేటి 7 ప్రదక్షిణలు అంటే వివాహంలో చుట్టూ 7 అడుగులు వేస్తారు. వెంకటేశ్వర స్వామి కొండలు 7, సప్త ఋషులు 7, సప్తవారాలు 7, 7 సార్లే శివలింగం చుట్టూ సాయిబులు తిరుగుతారు. మక్కాలోని ఈ పంతులు గారు, గుళ్ళో పంతులు గారు పంచి ఇలా క్రాస్ వేస్తారు, క్రాస్ ఆ బట్టలు వేసుకుని 7 సార్లు తిరుగుతారు. మక్కాలో శివలింగం ఉంది, మక్కాలో బ్రహ్మదేవుడి విగ్రహం ఉంది, మక్కాలో సరస్వతి మాత ఇది ఉంది. వీళ్ళందరూ హిందువులు వచ్చేస్తారని పక్కన పెట్టేశారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూశారు కదా, ఇలాంటి వాళ్ళ నాలెడ్జ్ లేని వాళ్ళ మాటల్లో వినకండి, వాళ్ళ మాటల్లో రాకండి. అతను చెప్పిన దాంట్లో ఒకటి వాస్తవం లేదు, అన్నీ తనంట తానే చెప్తున్నాడు. ఇతను మక్కా గురించి చెప్తున్నాడు, ఇతను ఎప్పుడు మక్కా దరిదాపుల్లో కూడా వెళ్ళలేదు. ఎందుకంటే ఇతని మాటలు బట్టి అర్థమవుతుంది. ఈయన వేషధారణ అవి చూసి ఎవరన్నా విన్నారంటే ఆ ఇస్లాంకు సంబంధించిన వాడే అనేసి అనుకుంటారు. అతను ఇస్లాంకు సంబంధించిన వాడా కాదన్నది నాకు తెలియదు. చెప్పిన ప్రతి ఒక్క మాట శుద్ధ అబద్ధము. ఇలాంటి వాళ్ళ మాటలు వింటే మత విద్వేషాలు పెరుగుతాయి. ఇలాంటి వాళ్ళ మాటలకి తావివ్వకండి. వీళ్ళకి అది గౌరవాన్ని కూడా ఇవ్వకండి. గౌరవం ఇవ్వాల్సిన ఇది కాదు అతను మాట్లాడే మాటలు. ఏదో 7 ఋతుపవనాలు అంటున్నాడు, 7 ఇవి అది ఉన్నాయి అంటున్నాడు, అక్కడ ఈ గుడి ఉంది ఆ గుడి ఉంది అనేసి అంటున్నాడు. ఇవన్నీ శుద్ధ అబద్ధాలు. అక్కడ ఏమీ లేదు. ఒక కాబా, ఒక గృహం లాంటిది ఉంది. అక్కడ ప్రతి ఒక్క ఇస్లాంకు సంబంధించిన సోదరులు అందరూ వెళ్తారు, అక్కడ నమాజు చేస్తారు. ఎందుకంటే అదొక ముఖ్య ప్రదేశం. చెప్తారు కదా, ఒక గుర్తింపు అనేసి ఉంటుంది, ఫలానాదని చెప్పేసి ఒక స్థలాన్ని మనం కేటాయించుకుంటాం. అలాగా ఇస్లాంకు సంబంధించిన ప్రవక్తలందరూ అక్కడే తవాఫు చేశారు, నమాజులు చేశారు. చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు తవాఫ్ చేశారు కాబట్టి ప్రతి ఒక్క ఇస్లాం సోదరుడు అక్కడికి వెళ్ళి తవాఫ్ చేస్తాడు. తవాఫ్ అంటే అతను చెప్పినట్టుగా 7 రౌండ్లు కొట్టడం, అది ఒక తవాఫ్ అవుతుంది. ఆ బట్టలు అతను తెల్ల బట్టలు చెప్తున్నాడు చూసారా, అది హరాం అంటారు. ఎందుకంటే కుట్టు బట్టలు వేసుకోకూడదు అక్కడ, అది వేసుకుంటారు. అది ప్రతి ఒక్క మతానికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది. హిందూ సోదరులు హిందూ దేవుళ్ళని మొక్కుతారు, క్రిస్టియన్ సోదరులు జీసస్ని మొక్కుతారు, అలాగే బుద్ధిస్టులు బుద్ధుడి భగవాన్ని నమ్ముతారు, అలాగే సిక్ సోదరులు వాయుగురుని నమ్ముతారు, అలాగే ముస్లిం సోదరులు ఇస్లాం నమ్ముతారు. అల్లాకి ఎటువంటి రూపధారణ లేదు, రూపము లేదు.
చిన్న కాబట్టేసి అక్కడ ప్రత్యేకమైన గుళ్ళు గోపురాలు అంటూ ఏమీ లేవు. మనం ఎక్కడున్నా కూడా, ఎక్కడ ఏ పరిస్థితులున్నా తలుచుకుంటే ఆ పరిస్థితుల్లో పలికేవాడే అల్లా. వింటాడు, రూపం లేదు, వింటాడు, ప్రార్థనలు ఆలకిస్తాడు. నమ్మకంతోనే విశ్వాసంతోనే ప్రతి ఒక్కరు వాళ్ళ మతాన్ని ఫాలో అవుతున్నాము, అలాగా ఫాలో అవుతాము. అందరూ కలిసిమెలిసి ఇప్పుడే కాదు, మన తాత ముత్తల కాలంలో నుంచి ఒకరినొకరము ఒక తల్లి బిడ్డల్లాగా, ఒక అన్నతమ్ముళ్ళలాగా, ఒకరి మంచి చెడులో ఒకరికి సహాయంగా ఉంటున్నాము, తోడు నీడగా ఉంటున్నాము, మంచి చెడులో పాలు పంచుకుంటున్నాము, సహాయ సహకారాలు అందించుకుంటూ ఉన్నాము, అన్నతమ్ముళ్ళలాగా కలిసిమెలిసి ఉంటున్నాము. ఈ మధ్యలో మరీ ఎక్కువైపోయింది ఈ కులాల గురించి, మతాల గురించి. ఇవి చాలా తప్పు. ఆ పెద్ద ఆయన ఎవడో మాట్లాడుతున్నాడు చూసారా, అర్ధజ్ఞానం అంటారు. అతనికి అర్ధజ్ఞానం కూడా లేదు. ఎవరి ద్వారా విన్నాడో తెలీదు, తన సొంతంగా కల్పించుకొని చెప్తున్నాడో తెలీదు, ఏదో చూసేసి టీవీలో గట్రా చూసేసి చెప్తున్నట్టుగా ఉంది. కానీ అతను చెప్పిన దాంట్లో ఏ వాస్తవం లేదు, 0.0% కూడా వాస్తవం లేదు. దయచేసి ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించకండి, ఇలాంటి వాళ్ళ మాటలు వినకండి, ఇలాంటి విద్వేషాలు పెంచే వాళ్ళ మాటలు చెవులకు దూరంగా ఉంచండి. మనకెందుకు? వాళ్ళ మతాల్ని వాళ్ళు ఫాలో చేసుకుంటున్నాం, అలాగే ఫాలో చేసుకుంటాం. ఎదుటి వాళ్ళ మతాన్ని మనం గౌరవిస్తాం. కించపరిచేలాగా ఉన్నది లేనట్టుగా చెప్పి ఎదుటి వ్యక్తుల్లో ద్వేషాన్ని పెంచే మాటలు ఎప్పుడు మనం పలకకూడదు. దీనికి ఏ ధర్మం కూడా ప్రోత్సహించదు, ఆనందపడదు. ఇది చాలా తప్పు. ఆ పెద్ద ఆయన ఎవడో తెలుసుకోవాలి. చాలా తప్పు మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన ఎవడో మనకు తెలియదు, ఆయన పేరు కూడా తెలియదు. వేషధారణ మాత్రము ఎవరు చూసినా కూడా ఇస్లాంకు సంబంధించిన వాడు, ఇస్లామికుడుగా ఉన్నాడు అనేసి అనుకుంటారు. అతని మాటలు తెలియని వాళ్ళు నమ్ముతారు పాపం. మక్కా ఎక్కడ సౌదీలో ఉంది, ఎవరు వెళ్ళారు? ఇతను వెళ్ళాడా? నేను వెళ్ళాను, నేను చూశాను, వచ్చాను కాబట్టేసి నేను చెప్తున్నాను. అతను మాట్లాడిన మాటలు అబద్ధాలు, ఎవరు నమ్మకండి. ఇలాంటి వాళ్ళ మాటల్లోకి వచ్చేసి ద్వేషాలు పెంచుకోకండి. అది ఒక ప్రార్థనా స్థలము. మక్కా అన్నది ఒక ప్రార్థనా స్థలము. ఒక మనం ప్రార్థన ప్రతి ఒక్క మతానికి చెందిన వాళ్ళు ప్రార్థన చేసుకోవడానికి గుడికే ఎందుకు వెళ్తారు? ఇంట్లో కూడా చేసుకోవచ్చు కదా. అలాగనే ముస్లింలకు కూడా ఒక ప్రార్థనా స్థలం ఉంది. ప్రవక్తలు అంతా అక్కడ ఎంతమంది ప్రవక్తలు వచ్చినారో అంతమంది ప్రవక్తలు అక్కడ ప్రార్థన చేసుకున్నారు. అదొక ముఖ్య స్థలంగా ఏర్పరచుకున్నారు. అంతేగాని అక్కడ గుళ్ళు ఉన్నాయనేసి కాదు, అల్లా కూడా లేడు అక్కడ. ఎందుకంటే అల్లాకి ఏ రూపము లేదు. అది అల్లా యొక్క ప్రార్థన మందిరము మాత్రమే. దయచేసి ఇలాంటి వాళ్ళ మాటలు వినకండి. I love you all.